Hi అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని దేవునికి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సిక్స్త్ డే ఛాలెంజ్ వీడియో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఆల్రెడీ ఫైవ్ వీడియోస్ అయితే అప్లోడ్ చేశాను కదా, five days skin care routine. Sixth day అయితే ఈ రోజు వీడియోలో మీకు చెప్పబోతున్నాను. ఎవరైనా ఈ వీడియోని ఫస్ట్ టైం చూసినట్టయితే ముందు ఫైవ్ వీడియోస్ మీరు చూసారంటే మీకు క్లియర్గా అర్థమవుతుంది. బ్యూటీ పార్లర్కి వెళ్ళి వేలకు వేలు ఖర్చు పెట్టే బదులు ఇంట్లోనే ఈజీగా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో ఈ విధంగా స్కిన్ కేర్ రొటీన్ స్టార్ట్ చేసుకున్నామంటే చాలా తక్కువ ఖర్చుతో ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే మన స్కిన్ అయితే మిలమిల మెరిసిపోతుంది, గ్లాసీ స్కిన్ వస్తుంది, ఎలాంటి డార్క్ స్పాట్స్ ఉండవు, స్కిన్ వైట్నింగ్ కూడా వస్తుంది. ట్యాన్ అనేది రిమూవ్ అయితే స్కిన్ అనేది చాలా వైట్నింగ్గా కూడా కనిపిస్తుంది. వీడియోని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని వస్తే లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. మీరు ఆల్రెడీ ఫైవ్ వీడియోస్ చూస్తే క్లియర్గా అర్థమైపోతుంది. ఫస్ట్ అయితే స్క్రబ్ చేసుకోవాలి. స్క్రబ్ చేసుకున్న తర్వాత ప్యాక్ అయితే అప్లై చేసుకుంటాం కదా. స్క్రబ్ అనేది పెరుగు పంచదార మిక్స్ చేసి స్క్రబ్ చేసుకోవాలి. వన్ టీ స్పూన్ పెరుగుకి హాఫ్ టీ స్పూన్ పంచదార తీసి మిక్స్ చేసుకుంటే మనకి స్క్రబ్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ప్యాక్ని అయితే ప్రిపేర్ చేసుకుందాం. వీటి కోసం టూ టీ స్పూన్స్ వరకు శనగపిండిని తీసుకోండి. శనగపిండి ప్లేస్ మీరు బియ్యం పిండి కానీ గోధుమ పిండి కానీ తీసుకోవచ్చు. అలాగే పావు టీ స్పూన్ పసుపు. పసుపు అనేది వేయడం వల్ల స్కిన్ అనేది చాలా బ్రైట్నింగ్గా కనిపిస్తుంది. అలాగే వన్ టీ స్పూన్ వరకు తేనె. తేనె వేయడం వల్ల స్కిన్ అనేది చాలా సాఫ్ట్గా స్మూత్గా ఉంటుంది. అలాగే నెక్స్ట్ యాడ్ చేసుకోవాల్సింది టమాటో పల్ప్. టమాటో పల్ప్ అనేది ట్యాన్ రిమూవ్ చేయడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. హాఫ్ వరకు యాడ్ చేసుకోండి. చిన్న టమాటా అయితే వన్ వరకు యాడ్ చేసుకోండి, పెద్ద టమాటా అయితే హాఫ్ వరకు ఆ పల్ప్ని యాడ్ చేసుకోండి, టమాటా మొత్తం కాదు. అలాగే విటమిన్ ఈ క్యాప్సూల్ అయితే యాడ్ చేసుకోండి. విటమిన్ ఈ క్యాప్సూల్ లేదు అన్న వాళ్ళు వీటి ప్లేస్లో కోకోనట్ ఆయిల్ కానీ ఆల్మండ్ ఆయిల్ కానీ టూ డ్రాప్స్ వరకు యాడ్ చేసుకోండి. మీది డ్రై స్కిన్ అయితే మాత్రమే యాడ్ చేసుకోండి. నార్మల్ స్కిన్ వాళ్ళు, ఆయిలీ స్కిన్ వాళ్ళు స్కిప్ చేసేయండి, ఎందుకంటే ఆల్రెడీ మీ స్కిన్ ఆయిలీగా ఉంటుంది కాబట్టి ఇంకా ఆయిల్ అయితే అవసరం లేదు. ఆ తర్వాత పెరుగును కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ కన్సిస్టెన్సీ తగ్గట్టు వీటిని అయితే మిక్స్ చేసుకోండి. మరి జారుగా ఉండకూడదు. జారుగా ఉంటే ఫేస్ పైన వేసేటప్పుడు జారిపోతుంది. అలానే మరీ గట్టిగా ఉండకూడదు. గట్టిగా ఉందంటే అది ఫేస్ కూడా అలానే పట్టేస్తుంది. కాబట్టి కొద్దిగా మరి జారు కాదు మరి గట్టిగా కాకుండా మీడియంలో ఉండేటట్టు చూసుకోండి. నేను ఇక్కడ చూపిస్తాను. ఈ విధంగా మీరు మిక్స్ చేసుకున్నారంటే సరిపోతుంది. ఇలా ఉంటే మనకి కన్సిస్టెన్సీ కరెక్ట్గా ఉంటుంది. మీరు ఒకసారి ప్రిపేర్ చేసుకున్నారంటే సెకండ్ టైం మీకు అలవాటు అయిపోతుంది. ఇప్పుడైతే స్కిన్ ఒకసారి నీట్గా వాష్ చేసుకోండి. ఫేస్ని, నెక్ని, ఇయర్స్ అలా ఫేస్ మొత్తం వాష్ చేసుకున్న తర్వాత హెయిర్ని మొత్తం వెనక కూమ్ చేసుకున్న తర్వాత మనం స్క్రబ్ని అయితే అప్లై చేసుకోవాలి. స్క్రబ్ అయితే ఫస్ట్ చేసుకోవాలండి. స్క్రబ్ చేసుకోవడం వల్ల థర్టీ పర్సెంట్ వరకు ట్యాన్ అయితే రిమూవ్ అయిపోతుంది. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ చూడాలంటే మాత్రం మీరు తప్పకుండా ఫస్ట్ అయితే స్క్రబ్ మాత్రమే చేసుకోండి. స్క్రబ్ చేసిన తర్వాత మాత్రమే face pack అయితే అప్లై చేసుకోండి. మీరు ఒకవేళ బ్యూటీ పార్లర్కి వెళ్ళి చేసుకోవాలన్నా వాళ్ళు కూడా ఫస్ట్ ఇలానే చేస్తారు. ఫస్ట్ స్క్రబ్ చేసి తర్వాత ప్యాక్ అయితే అప్లై చేస్తారు. ఇంకేంటంటే అక్కడ ఏం ఇంగ్రీడియంట్స్ యాడ్ చేస్తారో తెలియదు, ఎలాంటివి మిక్స్ చేస్తారో తెలియదు. అది మన ఫేస్కి అప్లై చేసిన తర్వాత మన ఫేస్కి అది సెట్ అవుద్దో లేదో తెలియదు. అలా చేసిన తర్వాత ఒక్కోసారి సెకండ్ డే కల్లా పింపుల్స్ కూడా వచ్చేస్తాయి. అలా కాకుండా ఇలా ఇంట్లోనే చేసుకున్నాం అనుకో, మనం ఏమేమి యాడ్ చేస్తామో మనకు తెలుస్తుంది కాబట్టి మన స్కిన్కి సెట్ అయ్యే మాత్రమే మనం యాడ్ చేసుకుంటాం కాబట్టి ఎలాంటి పింపుల్స్ రావు. అలాగే స్కిన్ అనేది చాలా గ్లాసీగా గ్లోయింగ్ అయితే ఉంటుంది. స్క్రబ్ అనేది టూ టు త్రీ మినిట్స్ వరకు చేసుకోండి. ఈ విధంగా స్క్రబ్ చేసుకుంటే మీ స్కిన్ అనేది చాలా గ్లోగా ఉంటుంది. స్క్రబ్ చేసుకున్న తర్వాత ఫేస్ వాష్ చేసుకోండి. వాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ప్యాక్ని అయితే అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకునే ముందు కూడా డైరెక్ట్ అప్లై చేసేయకుండా ఈ ప్యాక్ని తీసుకొని ఒక టూ మినిట్స్ పాటు మసాజ్ అయితే చేయండి. ఫేస్ పైన ఇలా మసాజ్ చేయడం వల్ల స్క్రబ్ చేసుకునేటప్పుడు మనకి స్కిన్ పైన ఉన్న పోర్స్ అన్ని ఓపెన్ అవుతాయి. ఇలా మసాజ్ చేయడం వల్ల ఆ పోర్స్ లోకి ఇది అనేది వెళ్ళి ట్యాన్ అనేది ఈజీగా నీట్గా రిమూవ్ చేస్తుంది. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ కావాలా మీకు? తప్పకుండా ఇలానే పాటించండి. ఇలా చేశారంటే మంచి రిజల్ట్స్ అయితే చూస్తారు. చాలా వీడియోస్ యూట్యూబ్లో ఉన్నాయి, మళ్ళీ ఎందుకు చేస్తున్నానంటే చాలా మంది వన్ డే ట్రై చేసి ఇలా సెవెన్ డేస్ పాటు చేయండి మీకు మంచి రిజల్ట్ వస్తుంది అంటున్నారు. కానీ నేనేం చేశానంటే సెవెన్ డేస్ కూడా వీడియోని అయితే రికార్డ్ చేశానండి. మీరు ప్రతిరోజు ఒక్కొక్క వీడియో ప్లే చేసుకుని ఒక్కొక్క రోజు చేసుకున్నారంటే ఇలా సెవెన్ డేస్ పాటించారంటే ఖచ్చితంగా మీరు కూడా మంచి రిజల్ట్స్ అయితే చూస్తారు. ప్రతి వీడియోలో ఒకే ఇంగ్రీడియంట్స్ ఏం యాడ్ చేయలేదు, కొన్ని కొన్ని ఇంగ్రీడియంట్స్ అయితే మారాయి. ఫస్ట్ డేకి సెవెన్ డేకి చాలా డిఫరెన్స్ అయితే ఉంటుంది. మీరు అలా ఒక్కొక్క వీడియో ఫాలో అవుతూ చేసుకున్నారంటే మీకే డిఫరెన్స్ అయితే తెలుస్తుంది. మసాజ్ చేసుకున్న తర్వాత ప్యాక్ని అయితే అప్లై చేసుకోండి. ప్యాక్ని మీరు చేతితో అప్లై చేసుకోవచ్చు, లేదంటే బ్రష్ కూడా యూజ్ చేయొచ్చు. నేనైతే మీకు అందుబాటులో ఉన్నట్టే చక్కగా చేతితోనే అప్లై చేసి చూపిస్తున్నాను. అలాగే ప్యాక్ అప్లై చేసేటప్పుడు పై నుండి కిందకు కాకుండా కింద నుండి పైకి అప్లై చేయాలి. అలా అప్లై చేయడం వల్ల స్కిన్ అనేది ముడతలు పడకుండా ఉంటుంది. తక్కువ ఏజ్లోనే చాలా మందికి ఫేస్ అనేది ముడతలు పడిపోతూ ఉంటుంది కదా, అలా కాకుండా ఉండాలంటే ఇలా అయితే ట్రై చేయండి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పాటు విడిచిపెట్టేయండి. ఎప్పుడైనా ప్యాక్ అప్లై చేసిన తర్వాత కనీసం ఫిఫ్టీన్ మినిట్స్ పాటు విడిచిపెట్టాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా మనకి ఉంటుంది. పూర్తిగా ఆరిపోకూడదు, అలాగనేసి మరీ ఆరకుండా ఉండదు, మీడియంలో ఉంటుంది. ఇలా ఉండేటప్పుడు క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకోవడం కూడా డైరెక్ట్ వాటర్తో క్లీన్ చేయకుండా, I mean tap దగ్గరికి వెళ్ళి డైరెక్ట్ కడిగేయకుండా ఏదైనా క్లాత్ అలాగే బౌల్లో వాటర్ తీసుకుని క్లీన్ చేసుకున్నామంటే క్లాత్తో పాటు ట్యాన్ అనేది చాలా నీట్గా వచ్చేస్తుంది. రిజల్ట్స్ చూస్తున్నారు కదా ఎంత నీట్గా ఉందో, మీకు లైవ్లో చేసి చూపిస్తున్నానండి. సెవెన్ డేస్ పాటు మీతో పాటు నేను కూడా చేసి చూపిస్తున్నాను. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. చాలా మంది ఇప్పటి వరకు, మళ్ళీ చెప్తున్నాను, ఇప్పటి వరకు ఎవరు ఇలా సెవెన్ డేస్ పాటు చేసి చూపించలేదు. కానీ మీకోసం నేను కూడా అప్లై చేసి సెవెన్ డేస్ పాటు చూపించి రిజల్ట్ అయితే చూపిస్తున్నాను. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీ ఫేస్ పైన ఉన్న మ్యాజిక్ని చూసుకొని మీరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారని అనుకుంటున్నాను. ఇలా అయిన తర్వాత ఇప్పుడైతే ఇంకా వాష్ చేసుకుని అయితే చూపిస్తానండి.
చూడండి, వాష్ చేసుకున్న తర్వాత చూపిస్తున్నాను. స్కిన్ ఎంత నీట్గా గ్లాస్గా కనిపిస్తుంది కదా. ఇలా మీ స్కిన్ కూడా అవ్వాలంటే ఖచ్చితంగా ట్రై చేయండి. అలాగే అప్లై చేసిన తర్వాత వాష్ చేసుకుంటాం కదా, సోప్ అయితే అస్సలు అప్లై చేయకూడదు. ఓన్లీ వాటర్తోనే వాష్ చేసుకోవాలి. ఒక థర్టీ మినిట్స్ పాటు సోప్ మాత్రం అప్లై చేయకూడదు. తర్వాత మీకు కావాలంటే అప్లై చేసుకోవచ్చు. ఆ తర్వాత ఎలాంటి లోషన్ అయినా పర్లేదు, మీరు ఎప్పుడు ఏది వాడతారో ఆ లోషన్ ఖచ్చితంగా స్కిన్ పైన అప్లై చేసుకోండి. ఎందుకంటే ప్యాక్ అప్లై చేసిన తర్వాత స్కిన్ అనేది లైట్గా డ్రై అవుతుంది. అలా కాకుండా ఉండాలంటే ఖచ్చితంగా మీరు లోషన్ అయితే అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకోవడం వల్ల స్కిన్ అనేది చాలా సాఫ్ట్గా స్మూత్గా ఉంటుంది. వన్ వీక్ చేస్తే మీకు ఖచ్చితంగా రిజల్ట్ అయితే చూస్తారు. మీరు డైలీ పాటించాలంటే ఇంకా మంచి రిజల్ట్స్ చూస్తారు. అంటే డైలీ అంటే రోజు చేయాలని కాదండి, కనీసం వన్ మంత్కి ఒకసారి, టూ మంత్స్కి ఒకసారి ఇలా చేసుకున్నామంటే స్కిన్ అయితే చాలా గ్లోగా ఉంటుంది. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఉపయోగపడే వరకు తప్పకుండా షేర్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు.